యోహాను సువార్త
యోహాను సువార్త ఏడవ అధ్యాయము యాభైవ వచనం ఎనిమిదవ అధ్యాయం
ఏడవ అధ్యాయము యాభైవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనము వరకు.
ఇరవైవ వచనం వరకు.
అంతకు మునుపు
అంతకు మునుపు
ఆయన యొద్దకు వచ్చిన నికోదేము
ఆయన యొద్దకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు.
వారిలో ఒకడు. అతడు ఒక మనుషుని మాట వినక మునుపును
అతడు ఒక మనిషిని మాట వినక మునుపును
వాడు చేసినది
వాడు చేసినది
తెలుసుకొనక మునుపును
తెలుసుకొనక మునుపును
మన ధర్మశాస్త్రము
మన ధర్మశాస్త్రము
అతనికి తీర్పు తీర్చునా
అతనికి తీర్పు తీర్చునా అని అడుగగా వారు
అని అడుగగా వారు నీవును గలిలయుడువా?
నీవును గలిలయుడువా?
విచారించి చూడుము.
విచారించి చూడుము.
గలిలయలో
గలిలయలో
ఏ ప్రవక్తయు పుట్టడనిరి.
ఏ ప్రవక్తయు పుట్టడనిరి.
అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి.
అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి.
యోహాను సువార్త
యోహాను సువార్త
ఎనిమిదవ అధ్యాయము.
ఎనిమిదవ అధ్యాయము.
యేసు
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 ఒలీవల కొండకు వెళ్ళెను.
ఒలీవల కొండకు వెళ్ళెను.
తెల్లవారుగానే
తెల్లవారుగానే
యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా
యేసు దేవాలయంలోకి రాగా
ప్రజలందరూ
ప్రజలందరూ
ఆయన యొద్దకు వచ్చిరి గనుక
ఆయన యొద్దకు వచ్చిరి గనుక
ఆయన కూర్చుండి
ఆయన కూర్చుండి
వారికి బోధించుచుండెను.
వారికి బోధించుచుండెను.
శాస్త్రులను
శాస్త్రులను పరిసయ్యులను
పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన
వ్యభిచారమందు పట్టబడిన
ఒక స్త్రీని
ఒక స్త్రీని
తోడుకుని వచ్చి
తోడుకుని వచ్చి
ఆమెను మధ్య నిలువబెట్టి
మన మధ్య నిలబెట్టి బోధకుడా, ఈ స్త్రీ పెద్ద తప్పు చేసెను.
బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా
వ్యభిచారం చేయుచుండగా
పట్టబడెను.
పట్టబడెను.
అటివారిని
అటువారిని
రాళ్ళు రువ్వు చంపవలెనని
రాళ్ళు చంపబడెనని మోషే ధర్మశాస్త్రములో మోషే
ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా.
మనకు ఆజ్ఞాపించెను కదా.
అయినను నీవేమి చెప్పుచున్నావని
అయినను నీవేమి చెప్తున్నావని ఆయనను అడిగిరి.
ఆయనను అడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని
ఆయన మీద నేరం మోపవలెనని
ఆయనను శోధించుచు
ఆయనను శోధించుచు
శోధించి
ఈలాగున అడిగిరి.
ఈలాగున అడిగిరి.
అయితే యేసు వంగి
అయితే యేసు వంగి నేల మీద రాసుకుని
నేల మీద వ్రేలితో
నేల మీద వ్రేలితో
ఏమో వ్రాయుచుండెను.
ఏమో రాయుచుండెను.
వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా
వారు ఆయనను పట్టు అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి,
ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు
పాపము లేనివాడు మొదట రాయి తీసుకుని కొట్టవలెను.
మొట్టమొదట
మొట్టమొదట
ఆమె మీద రాయి వేయవచ్చునని
ఆయన తల మీద రాయి వచ్చి
వారితో చెప్పి
వారితో చెప్పి
మరలా వంగి
మరలా వంగి రాసుకున్నాను.
నేల మీద వ్రాయుచుండెను.
చుండెను. రాయిచుండెను.
వారు ఆ మాట విని
వారు ఆ మాట విని
పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు
పెద్దవారు పెద్దవారు
మొదలుకొని
ఒకని వెంట ఒకడు
ఒకరి వెంట ఒకడు
వెళ్ళిపోయాను.
బయటికి వెళ్ళిరి.
బయటికి వెళ్ళి
యేసు ఒక్కడే
యేసు ఒక్కడే మిగిలెను.
మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను.
ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను.
యేసు తల ఎత్తి చూచి,
యేసు తల ఎత్తి చూసి, అమ్మా, వారెక్కడ ఉన్నారు అని అడగగా, ఎవరును
అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరును నీకు శిక్ష విధింపలేదా
నీకు శిక్ష
అని అడిగినప్పుడు
అని అడిగినప్పుడు ఆమె
ఆమె లేదు ప్రభువా అనెను.
లేదు ప్రభువా అనెను.
అందుకు యేసు, నేనును
నేను
నీకు శిక్ష విధింపను,
నీకు శిక్ష విధింపను.
నీవు వెళ్ళి
నీవు వెళ్ళి
ఇక పాపము చేయకుమని
పాపము చేయకుమని అనెను.
ఆమెతో అన్- చెప్పెను.
ఆమెతో చెప్పెను.
మరలా యేసు,
మరలా యేసు,
నేను లోకమునకు
నేను లోకమునకు
వెలుగును,
వెలుగును,
నన్ను వెంబడించువాడు
నన్ను
వెంబడించువాడు చీకటిలో
చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని
జీవపు వెలుగు కలిగి ఉండవలెనని
చెప్పెను వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
కాబట్టి పరిసయ్యులు,
కాబట్టి పరిసయ్యులు,
నిన్ను గూర్చి నీవే సాక్ష్యము చెప్పుకొనుచున్నావు,
నిన్ను గూర్చి ఎప్పుడు నీవే సాక్ష్యము చెప్పుకొనుచున్నావు అని అనెను.
నీ సాక్ష్యము సత్యము కాదని
సాక్ష్యం సత్యము కాదని ఆయనతో అనగా, యేసు,
ఆయనతో అనగా, యేసు, నేను ఎక్కడి నుండి వచ్చితినో
ఎక్కడి నుండి
ఎక్కడికి వెళ్ళుదునో నేను ఎరుగుదును.
ఎక్కడికి వెళ్ళుదునో మీకు నేను ఎరుగుదును.
గనుక నన్ను గూర్చి
గనుక నన్ను గూర్చి
నేను సాక్ష్యము చెప్పుకొనినను
నేను సాక్ష్యం చెప్పుకొనినను
నా సాక్ష్యము సత్యమే.
నా సత్యమే.
నేను ఎక్కడి నుండి వచ్చుచున్నానో,
నేను ఎక్కడి నుండి వచ్చుచున్నాను, ఎక్కడికి వెళ్ళుచున్నానో మీరు ఎరుగరు.
ఎక్కడికి వెళ్ళుచున్నానో మీరు ఎరుగరు.
నేను
మీరు శరీరమును బట్టి
మీరు శరీరమును బట్టి తీర్పు తీర్చుచున్నారు.
తీర్పు తీర్చుచున్నారు. నేనెవ్వరికి తీర్పు తీర్చను.
నేనెవరికి తీర్పు
నేను ఒక్కడనై ఉండక
నేను ఒక్కడే ఉండక నేనును
నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము.
నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము.
గనుక నేను తీర్పు తీర్చినను
గనుక నేను తీర్పు తీర్చినను
నా తీర్పు సత్యమే.
నా తీర్పు సత్యమే.
మరియు ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని
మరియు ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని
మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది కదా.
మీ ధర్మశాస్త్రం రాయబడి ఉండదు కదా.
నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకుని వాడను.
నన్ను గూర్చి
నేను సాక్ష్యము
చెప్పుకున్నవాడు.
నన్ను పంపిన తండ్రియు
నన్ను పంపిన తండ్రి
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడని చెప్పెను.
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడని చెప్పు.
వారు నీ తండ్రి ఎక్కడ ఉన్నాడని
వారు
నీ తండ్రి ఎక్కడ ఉన్నాడని ఆయనను అడుగగా
ఆయనను అడుగగా మీరు
మీరు
మీరు నన్నైనను
మీరు నన్నైనను
నా తండ్రినైనను ఎరుగరు.
నా తండ్రినైనను
నన్ను ఎరిగియుంటిరా
నన్ను ఎరిగి ఉంటిరా
నా తండ్రిని కూడా ఎరిగియుందురని
నా తండ్రిని కూడా ఎరిగి ఉందురని వారితో చెప్పాను.
వారితో చెప్పెను. ఆయన దేవాలయంలో బోధించుచుండగా
ఆయన దేవాలయంలో బోధించుచుండగా
కానుక పెట్టేయున్న చోట
కానుక పెట్టే ఉన్న చోట ఈ మాటలు చెప్పెను.
ఈ మాటలు చెప్పెను. ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక
ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడును
ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు.
ఆయనను పట్టుకొనలేదు.